హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ యాదగిరి ధర్మారపు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు ఒక 1000 సంవత్సరాల పురాతన శక్తిపీఠాన్ని చూపించబోతున్నాను. దయచేసి ఈ వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఈ ఆలయం 12వ శతాబ్దంలో నిర్మించబడింది. ఇది హిల్ టెంపుల్ శైలిలో నిర్మించబడింది. ఈ గుడి చుట్టూ దట్టమైన అడవులు, నీటి జలపాతాలు చూపరులను ఇట్టే కట్టి పడేస్తాయి. ఈ ఆలయం హైదరాబాద్కి సుమారు 100 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయ స్థల పురాణం: పూర్వం మహిషాసురుడు అనే రాక్షసుడిని సంహరించడానికి అమ్మవారు మహిషాసురమర్దినిగా అవతరించి ఆ రాక్షసుడిని సంహరించి ఈ ప్రాంతంలో కొంతకాలం నివసించారు. ఆ సమయంలోనే పాండవులు వారి విజయసిద్ధి కోసం అమ్మవారిని ఇక్కడ ప్రార్థించారని ప్రతీతి. ఈ ఆలయం పక్కగా నది ఎల్లప్పుడూ ప్రవహిస్తుంది. ఆ నది యొక్క నీరు ఎప్పటికీ ఎండిపోదు. ఈ ఆలయం సమీపంలో నది 7 పాయలుగా ప్రవహిస్తుంది. ఒక్కొక్క పాయకు ఒక్కొక్క పేరుగా పిలువబడుతుంది. ఒకటి గంగాపాయ, ఇది గంగాదేవి ఆశీర్వాదంతో ఏర్పడిన పవిత్ర నీటిపాయ. 2 యమునా పాయ, యమునా నది యొక్క శక్తిని సూచించే పాయ. ఇక మూడవ పాయ గౌతమి పాయ, గోదావరి నది యొక్క శక్తిని సూచించే పాయ. ఇక నాలుగవ పాయ భీమా పాయ, మహాభారతంలో భీముడు నీటిని సేవించినటువంటి ప్రదేశంగా పిలువబడుతుంది. ఇక కృష్ణాపాయ, ఇది కృష్ణా నది యొక్క శక్తిని సూచించు పాయ. ఇక మూసీపాయ, ఆరవది మూసీపాయ, ఇది మూసీ నది యొక్క శక్తిని సూచించు పాయ. ఇక ఆఖరిది ఏడవది మానేరు పాయ, ఇది ప్రాంతీయంగా ప్రవహించు మానేరు నది శక్తిని సూచించు పాయ. ఈ 7 పాయలలో స్నానం చేసిన సప్త సరోవరంలో స్నానం చేసిన ఫలితం దక్కుతుంది. ఇంతకీ ఈ ఆలయం ఎక్కడబ్బా అని అనుకుంటున్నారా? ఇది మెదక్ జిల్లాలోని Edupayala Vana Durgadevi ఆలయం. ఈ రాష్ట్రంలో అతిపెద్ద రెండవ జాతరగా ప్రసిద్ధికెక్కింది. సమ్మక్క సారక్క జాతర తర్వాత అతిపెద్ద రెండవ జాతర మన ఏడుపాయల వనదుర్గాదేవి జాతర. ఈ ఆలయానికి చేరుకోవడానికి ఆర్టీసీ బస్సుల ద్వారా, సొంత వాహనాల ద్వారా చేరుకోవచ్చు. హైదరాబాద్ జేబీఎస్ నుండి ఆర్టీసీ బస్సులు మెదక్ వరకు ఉంటాయి. మెదక్ నుండి ఏడుపాయలకు ఆటో సౌకర్యం ఉంటుంది. ఇక్కడికి డైరెక్ట్ బస్సెస్ ఉండవు. అలాగే సొంత వాహనాలు అయితే ఇంకా చాలా సులువుగా ఉంటుంది.
ఈ ఆలయం ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, అలాగే సాయంత్రం 4 గంటల నుండి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది. ఆదివారం రోజు భక్తులు అధికంగా ఉంటారు. ఈ ఆలయానికి వచ్చే భక్తులు చాలా సంతోషంగా తమ పిల్లలతో ప్రకృతిని ఆస్వాదించవచ్చు. అలాగే ఇక్కడ ఒక డ్యామ్ ఉంది. ఇప్పుడు ఆ డ్యామ్ నుండి నీరు ప్రవహిస్తూ ఉంది. చూడడానికి చాలా చాలా బాగా అనిపించింది నాకైతే. ఇప్పుడు చాలా అనువైన సమయం ఇక్కడికి వెళ్ళడానికి. ఈ ఆలయం వద్ద దసరా శరన్నవరాత్రులు చాలా వైభవంగా అతిపెద్ద జాతరగా నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం శివరాత్రి పర్వదినాలలో ఒక 3 రోజులు అతి వైభవంగా జాతర జరుపుకుంటారు. ఆ సమయంలో భక్తులు తమ మొక్కులను అమ్మవారికి సమర్పించుకుంటారు. ఈ ఆలయంలో పరమ పవిత్రమైన దుర్గాభవాని స్వయంభువుగా వెలిసినారు. ఈ దేవాలయం 7 ప్రవాహాల మధ్య మధ్యలో విస్తారం అయి ఉంది. వర్షాకాలంలో నీరు అమ్మవారి పాదాల చెంతకు చేరుతుంది. ఈ సన్నివేశం ఎంతో శక్తియుతం అయినదిగా భావించబడుతుంది. ఈ ఆలయం చుట్టూ నదీ జలపాతాలు, పక్షుల కిలకిల రావాలు, వెళ్ళదారి చాలా ఆహ్లాదభరితంగా ఉంటుంది. కావున ప్రతి ఒక్కరూ తమ జీవితకాలంలో ఒక్కసారైనా ఈ యొక్క అమ్మవారి దేవాలయాన్ని సందర్శించి ఆ దుర్గాభవాని కృపకు పాత్రులు కాగలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తూ మీ Yadagiri Dharmarapu. Stay tune Organic Family and please like, share and subscribe. Thank you.